Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో హిందువుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో చెక్పోస్ట్ నందు పాకిస్తాన్ ఉగ్రవాది దాడికి నిరసనగా భారీ ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నాయకులు పరిగి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో సుమారు ముప్పై నిమిషాల పాటు కొవ్వొత్తులను వెలిగించి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా దివ్య ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత బీజేపీ నాయకులు వేణుగోపాలరావు మాట్లాడుతూ, పాకిస్తాన్ ఆర్థికంగా అంతర్జాతీయ స్థాయిలో వెనుకబడి ఉన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టతను ఓర్వలేక ఉగ్రదాడులకు సిద్ధమవుతోందని, ఇలాంటి చర్యలకు పాల్పడితే భవిష్యత్తులో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోతుందని హెచ్చరించారు. జమ్మూ కాశ్మీర్ అనంతనాగు జిల్లా పహల్గాం టూరిస్ట్ ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రమూకాలు టూరిస్టులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపి భారతీయులను చంపడం, అందులో భారత సైన్యాన్ని కూడా హతమార్చడంపై భారతదేశం వ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతోందని, టెర్రరిస్టులను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు. పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దాడిలో చనిపోయిన వారికి సంతాప సూచకంగా మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సిదేష్ కుమార్, ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి, కొండూరు నవీన్, బీజేపీ పరిగి మండల కన్వీనర్ నరసింహమూర్తి, భరత్ సింగ్ సేవా సమితి సభ్యులు, పరిగి హిందువుల ఐక్యవేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, భారతీయులారా, మనల్ని చూసాము. నిన్నలే మొన్న కాశ్మీర్ ప్రాంతంలో పహల్గాం ప్రాంతంలో జరిగిన టెర్రరిస్టుల దాడిని చూశాం. ఇది చాలా అమానుషమైన పరి చర్య. ప్రతి ఒక్క వ్యక్తిని మీరు హిందువా కాదా అని అడిగి అడిగి భార్య భర్త భార్య ముందు భర్తను, భర్త ముందు భార్యను, భార్య భర్తని పిల్లల ముందు చంపడం అమానుషమైన చర్య. భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో డివైడ్ అయినప్పుడు మనం ఆర్థికంగా ఆరవ స్థానంలో ఉన్నాం. ఈరోజు మనం ఆర్థికంగా మూడవ స్థానానికి వచ్చాం. పాకిస్తాన్ అని ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మీరు నలభై ఆరవ స్థానంలో ఉన్నారు. మీరు పోటీ పడాలంటే భారతదేశంతో అభివృద్ధిలో పోటీ పడండి. అది లేకుండా మా ప్రాంతంలో టెర్రరిజం చేస్తూ, మా ప్రాంతంలో చిచ్చులు పెడుతూ చేస్తున్న పని అమానుషమైన పని. ఈరోజు జమ్మూ కాశ్మీర్ ఆధారపడింది టెర్రరిజం మీద. ఇలాంటి టెర్రరిజం చర్యలు చేస్తే, పిరికిపంద చర్యలు చేస్తే టెర్రరిజం టూరిస్ట్ ఎవరు పోకుండా అక్కడ అభివృద్ధి కుంటుపడాలనేది మీ అభి మీ అభికాంక్ష. కానీ అది కరెక్ట్ అని ఆలోచించి చెప్తున్నాను. అక్కడున్న కాశ్మీరీ యువత రాళ్ళు కొట్టడానికి ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఈరోజు ల్యాప్టాప్లు పెట్టుకొని సాఫ్ట్వేర్ ఊర్లో లక్షల రూపాయలు ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు. కుంకుమ పువ్వు ప్రపంచమంతా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మొన్న ఎలక్షన్ జరిగి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం వచ్చింది. వీటన్నిటికీ చెడ్డపాటు తేవాలని, భారతదేశం ప్రపంచం దృష్టిలో కిందకు రావాలని మీరు చేస్తున్న చర్య అమానుషమైన చర్య. అన్ఎంప్లాయ్మెంట్ అంటే నిరుద్యోగంలో నూట అరవై స్థానంలో ఉంది పాకిస్తాన్.
అక్కడ శాంతి భద్రత లేదు, అది ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యం లేదు, మిలిటరీ ప్రభుత్వం ఉంది. వాళ్ళలో ఎవరు వచ్చినా కూడా మిలిటరీ వాళ్ళే రూల్ చేసేది. అలాంటి పరిస్థితుల్లో ఎవరినన్నా అడగండి, దేవాలయాల్లో పూజ చేసే హిందువుని అడగండి, మసీదుల్లో పూజ చేసే వాళ్ళని మసీదుల్లో ప్రార్థన చేసే వాళ్ళని అడగండి, చర్చిలో ప్రార్థన చేసే వాళ్ళని అడగండి, యా మతమైనా టెర్రరిజాన్ని నేర్పిస్తుందా? నేర్పిదే. టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న మన దేశం ఎవరు? పాకిస్తాన్. అది అందరికీ తెలీదా? మేము ఒక్కటే అడుగుతున్నాము, భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఇరవై నాలుగు గంటల్లోనే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని వాళ్లకు నీళ్లు నిలిపేశారు. వాళ్ళు తాగుతున్న నీళ్లు మనం భారతదేశం ఇస్తున్న నీళ్లు, వాళ్ళకు భూమి ఇచ్చిండేది భారతదేశం, వాళ్ళకు నీళ్లు ఇచ్చిందే ఇస్తుండేది భారతదేశం. కరోనా టైంలో వ్యాక్సినేషన్ ఇవ్వలేదా? మానవత్వానికి ప్రతీకైన భారతదేశానికి ఇలాంటి చర్య చేయడం అమానుషం. అప్పుడే యాక్షన్లు మొదటైనాయి, నీళ్లు నిలిపేశారు. అటల్ బిహారీ వాజ్పేయి బార్డర్ నిలిపేశారు. వాళ్ళకి బార్డర్ లేకపోతే వాళ్ళకి రేట్లు పెరుగుతాయి. తర్వాత పాకిస్తాన్ దౌత్యాల ఏదైతే కార్యాలయం ఉందో ఆ కార్యాలయంను కూడా మూపించి వాళ్ళని బయట పంపించారు. భారతదేశంలో ఉన్న పాకిస్తాన్లు అందరూ నలభై ఎనిమిది గంటల్లోనే వెనక వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న చర్యలనే అన్ని హిందూ సంఘాలు, అన్ని భారతీయులు సపోర్ట్ చేస్తూ ఇంకా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళకు ఒక గ్లాస్ నీళ్లు కాదు కదా, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా భారత్ రావాలి. భారతదేశానికి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా మనం తీసుకొని వాళ్ళకి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాము. భారత్ మాతాకి!